సెప్టెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి ఒక nippulanti nijam వల్ల వీరి జీవితమే మారబోతూ ఉంది. అయితే సెప్టెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి ఎలాంటి nippulanti nijam వల్ల వీరి జీవితం అనేది మారబోతూ ఉందో ఈ video లో తెలుసుకుందాం. అలానే సింహరాశి వారికి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉన్నాయో ఈ video లో చాలా స్పష్టంగా తెలుసుకుందాం. ఇక video లోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అధిపతి వచ్చేసి సూర్యుడు. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ప్రకారం ఎప్పుడైనా రాశులు అనేవి అనుకూలంగా ఉంటే ఆర్థికంగా ఎలాంటి సమస్యలు అనేవి ఉండవు. ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటుంది. చాలా సంతోషంగా ఉండవచ్చు. అలానే ఏవైనా సమస్యలు ఉంటే గనక వారికి కష్టాలు అనేవి ఎక్కువగా ఉన్నాయి అంటే ఖచ్చితంగా గ్రహాలు అనేవి అక్కడ అనుకూలంగా లేదు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క గ్రహాల అనుకూలత అనేది లేకపోవటం వల్ల వీరికి జాతకరీత్యా అనేది కొన్ని సమస్యలు వస్తాయి. ఇలా జాతకరీత్యా సమస్యలు అనేవి రావటం వల్ల కష్టాలు అనేవి తప్పకుండా ఉంటాయి. కాబట్టి ఈ సమయంలో చూసుకున్నట్టు అయితే సింహరాశి వారికి వీరు చేసేటటువంటి వ్యాపార పరంగా కొంత వ్యాపారంలో భంగం కలిగే అవకాశం అయితే ఉంది. మీరు ఎంతైతే యాక్టివ్గా ఎక్కువగా వ్యాపారం చేయాలి అని అనుకుంటూ ఉన్నారో అంతకు అంత ఎక్కువగా మీకు ఏదో ఒక సమస్య రావటం వల్ల వ్యాపారాన్ని అంతగా చేయలేకపోవటం జరుగుతుంది. అలానే వ్యాపారంలో కొన్ని సమస్యలు అనేవి రావటం కూడా జరుగుతుంది. వ్యాపారం అనేది మీరు ఎంతో చక్కగా చేయాలి, ఎంతో కష్టపడాలి, హార్డ్ వర్క్ చేయాలి అని ఎంతలా అనుకుంటారో అలానే వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలి అని ఎంతలా అనుకుంటారో అంత మీరు అను ఎంతైతే అనుకుంటారో అంతకు మించి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇలా మీకు వ్యాపారంలో అనేక రకాల సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి అని గుర్తుపెట్టుకోండి. వ్యాపారంలో సమస్యలు అనేవి అధికం అవటం వల్ల వీరు వృత్తిపరంగా ఎదగలేకపోవటం, వ్యాపార రంగంలో కూడా ముందుకు సాగిపోలేకపోవటం, వ్యాపారంలో ఉన్నటువంటి కొన్ని రకాల సమస్యలు అనేవి ఇంకాస్త పెరిగే అవకాశం అయితే ఉంది. అయితే ఈ సమయంలో మీరు ఎంతగా ప్రయత్నించినా మీకు ఉన్నటువంటి గ్రహాల కారణంగా వ్యాపారంలో ముందుకు సాగలేకపోయే అవకాశం ఉంది. అందరికీ ఇలానే ఉంటుందా అంటే అందరికీ ఉండకపోవచ్చు. హార్డ్ వర్క్ చేయటం, ప్రయత్నం చేయటం వరకు మన బాధ్యత. ఆ తరువాత మనం ఏదైనా చేసిన దానికి ఫలితం ఉండటం ఉండకపోవటం అనేది ఇక మన గ్రహాలపైన ఆధారపడి ఉంటుంది. కానీ మీరు ఎక్కడా కూడా తడబాటు పడకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. ప్రయత్నించడం, హార్డ్ వర్క్ చేయటం వల్ల ఎలాంటి అంటే మనకు సమస్యలు అయితే ఉండవు. ఈరోజు కాకపోయినా ఏదో ఒక రోజైతే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి ప్రయత్నించటం అనేది ఆపివేయవద్దు. ప్రయత్నం చేయటం ఎప్పుడూ కూడా మానవద్దు. ప్రయత్నిస్తూనే ఉండాలి విజయం పొందే వరకు. అలానే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం వచ్చేంత వరకు కూడా ప్రయత్నిస్తూనే ఉండాలి. అప్పుడే మీకు జీవితంలో సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. తమకి ఉన్నటువంటి సంపద మరి కాస్త పెరుగుతుంది. ఇక సింహరాశి వారు గంభీరమైన వ్యక్తులు అని చాలామంది అనుకుంటారు. నిజానికి వీరు గంభీరం అనేది గంభీరత్వం అనేది పై పైనే మాత్రమే ఉంటుంది. కానీ లోపల ఇతరులపైన కక్షలు పెంచుకోవటం, ఇతరులను ఇబ్బంది పెట్టే పనులు చేయటం, ఇతరులను బాధ పెట్టటం అనేది వీరు చేయరు. గంభీరత్వం అనేది కేవలం వీరి యొక్క మాటలో, వీరి యొక్క ముఖంలో మాత్రమే కనిపిస్తుంది. వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. బంధాలను, బంధుత్వాలను కాపాడుకోవటంలో వీరిని మించిన వ్యక్తులు ఉండరు అని చెప్పుకోవచ్చు. బంధాలకు, బంధుత్వాలకు చాలా విలువనిస్తూ ఉంటారు సింహరాశి వారు. వీరి యొక్క బంధాలను కాపాడుకోవటం కోసం ఎన్ని సమస్యలు ఎదురైనా సరే వాటన్నింటినీ కూడా ఎదుర్కొని ముందుకు సాగిపోతూ ఉంటారు. అలానే వీరి జీవితంలో ఎలాంటి సమస్యలు ఎదురైనా సరే కానీ వీరు మాత్రం ఎక్కడా కూడా వెనక్కి తగ్గకుండా ముందుకు సాగిపోతూనే ఉంటారు. అలానే వీరి యొక్క సమస్యలు ఎన్ని ఉన్నా సరే ఆ సమస్యలు అన్నింటినీ కూడా తొలగించుకోవటం కోసం ఎంతో ప్రయత్నిస్తూ ఉంటారు. ఇక సింహరాశి వారికి తిరుగులేనటువంటి అదృష్టం, లాభమైతే కలగబోతూ ఉంది అని గుర్తుపెట్టుకోండి. సింహరాశి వారికి జీవితంలోని అత్యంత ఉన్నతమైనటువంటి పొజిషన్ అయితే లభించబోతూ ఉంది. వీరు ఉన్నతమైనటువంటి స్థాయికి తప్పకుండా చేరుకుంటారు. అలానే వీరి యొక్క జీవితంలో ఏ రకమైన సమస్యలు ఉన్నా ఖచ్చితంగా కూడా వాటన్నింటినీ తొలగించుకొని వీరు చాలా సంతోషంగా ముందుకు సాగిపోతారు. అలానే వీరికి ఉండేటటువంటి ఏ రకమైన సమస్యలు అయినా సరే తొలగిపోయి వీరు చాలా అదృష్టవంతులుగా మారుతారు. ముందు ముందు రోజుల్లో వీరు అనుకున్నటువంటి లక్ష్యాలను చేరుకుంటారు. అయితే వీరికి ఎలాంటి నిప్పులాంటి నిజం తెలియటం వల్ల వీరి జీవితం అనేది మారుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా అయితే సింహరాశి వారికి ఈ సమయంలో ఒక నిప్పులాంటి నిజం అనేది telusthundi. ఆ నిజం తెలియటం వల్ల ఈ యొక్క సింహరాశి వారు ఖచ్చితంగా వీరి జీవితం మారుతుంది. అదేమిటి అంటే గనక వీరు ఎవరినైతే అతి ఎక్కువగా నమ్మి ఎవరిపైన అయితే ఎక్కువగా మంచిగా అంటే మనస్సు నమ్మకం అయితే ఉందో ఆ వ్యక్తులు మంచివారు అని చెప్పి వీరికి ఉండే ధనం కావచ్చు, అంటే డబ్బు కావచ్చు, ఇలా వారికి ఎలాంటి సమస్యలు వచ్చినా ఆదుకోవటం కావచ్చు, ఇలా ధనపరమైనటువంటి సమస్యలు అనేవి లేకుండా డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి లేకుండా ఆదుకోవటం, అలా ప్రతి సమస్య అనేది తొలగిపోయి అదృష్టం అనేది వీరి తలుపు తడుతుంది. ఎలా అంటే అలాంటి మిమ్మల్ని మోసం చేసే వ్యక్తులు మీ చుట్టూ ఉన్నారు అనేటటువంటి ఒక నిప్పు లాంటి నిజం telusthundi. ఎవరినైతే మీరు అతి ఎక్కువగా నమ్ముతారో, ఎవరిపైన అయితే ఎక్కువగా నమ్మకాన్ని పెట్టి ఉన్నారో ఆ వ్యక్తులే నమ్మక ద్రోహం చేయటం వల్ల మీకు ఖచ్చితంగా కూడా నిప్పు లాంటి నిజం అనేది బయటపడుతుంది. అలా మీకు ఏ వ్యక్తులైతే ఉన్నారో ఆ వ్యక్తుల వల్ల మీకు సమస్యలు అనేవి తొలగిపోయి ఇక డబ్బు పరంగా కూడా లే సమస్యలు లేకుండా చాలా సంతోషంగా ఉంటారు అని చెప్పుకోవచ్చు. అలానే మీ చుట్టూ ఉండే ఏ రకమైన సమస్యలు అయినా తప్పకుండా తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు అని చెప్పుకోవచ్చు. మీకు మీ జీవితంలో ఉండే కష్టాల నుండి విముక్తిని పొందుతారు. మీరు ఎవరినైతే ఎక్కువగా నమ్మి ఆర్థిక సహాయం చేశారో వారే మీకు నమ్మక ద్రోహం చేస్తారు అని నిజం తెలుసుకొని తర్వాత మీరు జాగ్రత్త పడతారు. తద్వారా మీ జీవితం చాలా బాగుంటుంది. మరొకసారి వారిని నమ్మి అతి పెద్ద భారీ మొత్తంలో డబ్బుని మీరు అంటే మోసపోకుండా మీరు ఖచ్చితంగా కూడా బయటపడతారని చెప్పుకోవచ్చు. అలానే డబ్బు సమయంలో అంటే డబ్బు విషయంలో మాత్రం మీరు పొరపాటు అనేది చేయకుండా ఉండాలి. డబ్బులు అనేవి ఖచ్చితంగా కూడా మీరు ఎవరికి మోసం చేయకుండా అంటే మీరు ఎవ్వరికి ఇవ్వకుండా ఎవరి చేతిలో మీరు మోసపోకుండా ఉండాలి. అప్పుడే మీకు ఆర్థిక సమస్యలు అనేవి లేకుండా ఉంటాయి. ఇక ఖచ్చితంగా కూడా ఎవరైనా మీ ఇంటికి అప్పు కోసం వచ్చినా అలానే డబ్బులు ఇవ్వమన్నా మీరు కాస్త ఆచితీ ఆచితూచి ఆలోచించి డబ్బుని అయితే ఇవ్వటం జరుగు జరగాలి. లేదంటే డబ్బు అనేది మళ్ళీ తిరిగి రావటం చాలా కష్టం. సింహరాశి వారికి ఈ విషయంలో ఖచ్చితంగా నిప్పు లాంటి నిజం బయటపడి మంచి అంటే ఎవరు నమ్మకస్తులు, ఎవరు ఎలాంటి వారు అనేటటువంటి నిప్పు లాంటి నిజాన్ని తెలుసుకొని ఎవరితో ఎలా ఉండాలో ఖచ్చితంగా కూడా తెలుసుకుంటారు. ఇక సెప్టెంబర్ మూడవ తారీఖు అలానే ఈరోజు అంటే సెప్టెంబర్ మూడవ తారీఖు బుధవారం రోజున సింహరాశి వారికి ఏం జరుగుతుంది, ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయో తెలుసుకున్నాం కదా. video నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.